మంత్రివర్గ విస్తరణ వీలైనంత త్వరగా పూర్తి చేసే దిశలో AICC కసరత్తు చేస్తోంది. ఇప్పటికే రాష్ట్ర నాయకులతో సుదీర్ఘంగా చర్చించిన పార్టీ అధిష్టానం పెద్దలు తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఏప్రిల్ మొదటి వారం కొత్త మంత్రులు ప్రమాణం చేసే అవకాశం ఉంది. ఢిల్లీలో AICC పెద్దలతో భేటీ అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ అభిప్రాయాలను నివేదించారు. నలుగురు లేదా ఐదుగురు మంత్రులకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అందులో ప్రధానంగా Makthal M L A Vakati Srihari Mudiraj, Bodhan M L A Sudarshan Reddy, Munugode M L A Komatireddy Rajagopal Reddy, Chennur M L A Vivek, whip Adi Srinivas పేర్లు ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రెడ్లకు రెండు పదవులు ఇచ్చినట్లయితే రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డిలకు పదవులు దక్కే అవకాశం ఉంది. మంత్రి పదవి కోసం పోటీ పడుతున్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిలకు కేబినెట్ హోదాతో ఇతర పదవులు ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉండడం, సీనియర్ నాయకుడు కావడంతో వారికి ప్రాధాన్యత ఇవ్వాలని నిన్నటి కోర్ కమిటీ సమావేశంలో నిర్ణయించినట్లు తెలుస్తోంది. అదేవిధంగా లంబాడీ సామాజిక వర్గానికి చెందిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ను డిప్యూటీ స్పీకర్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కూడా మంత్రి పదవి కోసం ఆశిస్తున్నారు. గడ్డం వివేక్కు అవకాశం ఇచ్చినట్లయితే ప్రేమ్ సాగర్ రావుకు ఆ జిల్లా నుంచి మంత్రి పదవి ఇచ్చే అవకాశం కనిపించడం లేదని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో చాలా కాలంగా మంత్రి పదవి కోసం వేచి చూస్తున్న ప్రేమ్ సాగర్ రావుకు కూడా కేబినెట్ హోదా కల్పించి ఇతర పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. బీసీలకు రెండు పదవులు ఇవ్వాలని అధిష్టానం నిర్ణయిస్తే శ్రీహరి, ఆది శ్రీనివాసులకు దక్కే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులకు పదవులు ఇవ్వడం తప్పనిసరి అని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కోర్ కమిటీ సమావేశంలో అధిష్టానానికి నివేదించినట్లు తెలుస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీలో చేరే ముందు మంత్రి పదవి హామీ ఇచ్చినప్పటికీ అదే కుటుంబానికి చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలకమైన మంత్రి పదవులు ఉండడంతో ఢిల్లీ పెద్దలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వనట్లయితే ప్రత్యామ్నాయంగా ఏ పదవి ఇచ్చి సంతృప్తి పరచాలన్న యోచనతో ఉన్నట్లు సమాచారం. సామాజిక సమతుల్యత పాటిస్తూనే అన్ని వర్గాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉండేటట్లు చూడాలని కాంగ్రెస్ రాష్ట్ర జాతీయ నాయకత్వాలు యోచిస్తున్నట్లు సమాచారం.